Hi viewers, welcome to Sunshine Properties Infra Developers presents Sunshine Shilpa Estates, Nandigama Town, Shadnagar. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న షాద్నగర్లోని కొత్తూరు నందిగామ టౌన్లో 28 ఎకరాల gated community, HMDA approved with LP number గల ready to constructions open plot వెంచర్ని launch చేయడం జరిగింది. ఇందులో ప్రస్తుతం ఓపెన్ ప్లాట్స్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. సింబయోసిస్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ మరియు 100 ఎకరాల ఇన్స్టిట్యూట్ ఆఫ్ సోషల్ సైన్సెస్ యూనివర్సిటీకి కేవలం నిమిష ప్రయాణ దూరంలో ఉంది ఈ venture. Venture highlights: gated community, all 40 feet black top roads, electricity with street lights and avenue plantation, overhead tank and underground drinking water మరియు ల్యాండ్స్కేప్ Children Play Area మరియు స్పాట్ రిజిస్ట్రేషన్ వంటి అన్ని డెవలప్మెంట్స్ని కంప్లీట్ చేసుకున్న మన శిల్పా ఎస్టేట్లో మీరు భాగస్వాములు కండి. షాద్నగర్ని చేరుకోవడానికి ఎంజీబీఎస్, జేబీఎస్ మరియు మెహదీపట్నం మీదుగా టీఎస్ఆర్టీసీ బస్సు సదుపాయం కలదు. Location highlights: 5 minutes drive to Kanha Shantivanam, 5 minutes drive to NRI Homes gated community, NH 44 Bengaluru National Highway, 10 minutes drive to Statue of Equality, 10 minutes drive to Rajiv Gandhi International Airport, 15 minutes drive to Infosys campus, Hardware Park, Rajiv Nano Technology Park, Fab City, 25 minutes drive to heart of city. మన హైటెక్ సిటీ నుండి మన వెంచర్ని చేరుకోవచ్చు. ఎన్నో గవర్నమెంట్ మరియు ప్రైవేట్ సెక్టార్లకు దగ్గరగా ఉపాధి అవకాశాలను కల్పించే కంపెనీస్కి చేరువలో ఉన్న శిల్పాస్ ఎస్టేట్స్లో మీరు భాగస్వాములు కండి. ఒక్కసారి మీరు మన వెంచర్ని విజిట్ చేయండి. నచ్చితే ఇన్వెస్ట్మెంట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు వెంటనే సంప్రదించండి. 9.